మాలల చైతన్య సమితి సంఘం ఆవిర్భవించి ఈ రోజుతో ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిది సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు నరేంద్ర మోడీ ఒత్తాసు పలకడం అనేది మేము మా సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీల వర్గీకరణకు కేంద్రంలో ఉన్నటువంటి BJP party Mandakrishna Madiga black mail రాజకీయ బ్లాక్ మెయిల్లకు తలొగ్గి మందకృష్ణ మాదిగను పావుగా వాడుకొని ఈరోజు మన జరిగిన ఎలక్షన్లో బీజేపీ పార్టీ సపోర్ట్ చేసినటువంటి మందకృష్ణ మాదిగ మాదిగల ఆత్మగౌరవం అని తాకట్టు పెట్టినటువంటి సందర్భం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విడిపోతే చెడిపోతున్నటువంటి విధానాన్ని ఈరోజు రాజకీయ నాయకులు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ కుమ్మక్కై ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీలను వర్గీకరించి వాళ్ళ ఐక్యత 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 లేకుండా దెబ్బతీయాలని చెప్పి వాళ్ళు కుట్ర పంతున్న కుట్ర పని చేస్తున్నారు. ఈరోజు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాలలు అంబేద్కర్ ఆశయాల కోసం అంబేద్కర్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను అవలంబిస్తూ ఆ రిజర్వేషన్ల యొక్క ఫలాలు పొందినటువంటి రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ లబ్ధి పొందినటువంటి విధి విధానాలు మనందరికీ ఉన్నాయి. ఈరోజు రాజకీయంగా రాజకీయ ఓటు బ్యాంక్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్ నిజంగా మీకు దళితులు అభివృద్ధి చెందాలని చెప్పి రాజకీయ రిజర్వేషన్లో చిత్తశుద్ధి ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ అన్ని రాజకీయ పార్టీలు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి దళిత జనాభాకు అనుగుణంగా ఉన్నటువంటి దామాషా ప్రకారం రిజర్వేషన్ శాతాన్ని పదిహేను శాతం నుంచి ఇరవై శాతాన్ని పెంచాలని చెప్పి మీ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా చేయకుండా వాళ్ళు ఉండ మా ఇంతకుముందు ది మా పివి రావు అనేవారు సూది కోసం దూలం మూస్తున్నట్లు ఈరోజు రిజర్వే ఉన్న రిజర్వేషనే మనం పంచుకోవాలని చూస్తున్నాం. అది పంచుకోవడం కాదు, మనలో మన దళితులు కూడా రాజకీయంగా ఎదగకుండా రాజకీయంగా విచ్ఛిన్నం చేయడానికి మన ఐక్యత ఐక్యత లేకుండా విడదీస్తూ ఈరోజు రాజకీయంగా లబ్ధి పొందాలని మన దళితుల మధ్య సిగ్గు పెడుతున్న వర్గీకరణ విషయాన్ని. అందుకని ఈరోజు మీ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని రాష్ట్రంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాకుండా దేశవ్యాప్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఉపకులాలు యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఆ కులాల్లో ఉన్నటువంటి విద్యాపరంగా ఉద్యోగపరంగా ఎవరు అభివృద్ధి చెందారు, ఎవరు అభివృద్ధి చెందలేదు, ఇవన్నీ కేంద్ర రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా కులగణన చేసి వీళ్ళు విద్యాపరంగా ఉద్యోగపరంగా అభివృద్ధి చెందారా చెందలేదా, ప్రభుత్వ ఫలాలు అందినవా లేదని సమగ్ర విచారణ చేసి అప్పుడు రిజర్వేషన్లు యొక్క కోటను పెంచి వాళ్ళ యొక్క అభివృద్ధికి బీట బాటలు వేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాను.